హాయ్ అండి, welcome to our channel. నేనైతే వీడియోస్ తీయక చాలా రోజులు అవుతుంది. ఇక వీడియోస్ అయితే ఎందుకు వస్తలేవంటే నాకైతే పదిహేను రోజుల నుంచి అయితే జ్వరం బాగా వస్తుంది. జ్వరం హాస్పిటల్కి అయితే వెళ్ళినా ఇక కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటాను. ఫుడ్ వీడియోస్ కూడా నేను ఏం తీస్తలేను, హెల్త్ ప్రాబ్లం వల్లనే ఫుడ్ వీడియోస్ కూడా తీస్తలేను. తీయాలి తీయాలని రోజు ఇట్లా అనుకుంటాను కానీ తీయలేకపోతాను, అసలు వీలైతే లేదు. హెల్త్ బాగాలేక నేను తీయలేకపోతాను. ఇగో చెట్లన్నీ అయితే ఎండిపోయినాయి, మొత్తం నీళ్ళు లేక ఎండాకాలం చెట్లు మొత్తం ఇగో ఎర్రబడ్డాయి ఈ గులాబీ చెట్లు అయితే. ఈ చెట్లు చూడు, ఇది సుక్కకూర మొత్తం ఖరాబ్ అయిపోయింది, మొత్తం తొక్కినట్టు అయింది. ఎందుకు ఇట్లా మరి వచ్చిల్లారా? మరి ఎందుకు ఇట్లా అయింది? ఎవరో తొక్కినట్టున్నది అంతా. అది పోతుందా నాని? ఇగో అడయ్య అడయ్య చెట్లకు పోని, అడబెట్టు అడబెట్టు కింద అన్నీ ఉండండి, అట్లే ఉండండి. చిన్న కింద ఎత్తనే పోతుంది, ఏమనుకుంటాను. ఇక్కడ ఇటు ఎల్లో కలర్ చెట్టు అయితే బాగా వస్తుంది పూలు, ఈ రెండు చెట్లు. మా గులాబీ చెట్ల దగ్గరనైతే కూర్చొని మాట్లాడతాను చూడులే, మస్తు పూస్తానే ఎల్లో కలర్ చెట్లు. ఇగో మా కూరగాయ చెట్ల కాడికి రాకనైతే చాలా రోజులు అవుతుంది. ఇగో ఎల్లో కలర్ పువ్వులు అయితే మస్తు పూస్తాయి. ఇగో ఈ చెట్టు నిండా పూస్తాయి, ఎప్పటికీ పూసే ఉంటాయి ఇవి. ఇవి ఇప్పుడే పూస్తాయి కావచ్చు బహుశా ఈ చెట్లు అయితే. ఇటు కూడా ఈ చెట్లు కూడా బాగా పూస్తున్నాయి, రెండు ఎల్లో కలర్, వేరే వేరే కలర్లు అయితే బాగుండు అసలు, రెండు సేమ్ కలర్సే. వంకాయ చెట్టు ఒకటే ఒకటి ఏనుకున్నది, అది మంచిగా అసలు చెట్టు నిండా కాయలే కాసింది. ఎట్లా చూడాలి ఎంత పెద్దగా అయిందో ఈ చెట్టు అయితే. ఫస్ట్ మా పెద్ద అబ్బాయికి అయితే జ్వరం బాగా వచ్చింది, ఆయనకు వచ్చిన తర్వాత నాకు వచ్చింది. ఇక జ్వరం ఇది ఇంట్లో అందరికి వచ్చి పోతుంది అన్నట్టు ఒక్కసారి వస్తే. ఇక వంకాయ చెట్టుకైతే ఎన్ని వంకాయలు కాసినాయో నేనైతే చూడలేదు దీనికి. మా అత్తమ్మ చెప్తుంది కానీ రానికి నాకు ఇటు చేతగాక ఇక రాలేదు, హెల్త్ బాగాలేక. చూడు ఎన్ని కాయలు కాసిందో. ఇది పెద్ద వంకాయలు ఉన్నట్టున్నాయి, అయినా ఎంత పెద్దగా ఉన్నాయి, ఇవి లాతగానే ఉన్నది. ఇదైతే తెంపుకోవాలి, ఒక పావు కిలో అర కిలో వెళ్ళేటట్టున్నాయి. ఒక్కటే చెట్టు ఇది, ఇట్లా ఒక రెండు మూడు ఉంటే చాలు అసలు, వారానికి రెండు సార్లు వండుకోవచ్చు కూర. ఎన్ని కాయలు ఇవి తెంపుతాను.
అయిపోయిందా? ఇట్లా పెడతావు.
మొన్నటికి మొన్నటికి అని గంత పెద్ద ఆయన.
నేను ఒక ఫోటో ఎన్ని వంకాయలు కాసినాయి చూడుర్రి. పావు కిలోకి ఎక్కువనే అవుతాయి ఇవి, పావు కిలోకి ఎక్కువ అర కిలో తక్కువ అవుతాయి. ఇక ఇప్పుడైతే ఇక చెట్టు ఒక్కటే ఉన్నది కానీ నా చిన్నప్పటి నుంచి నేనైతే ఒక్కటి తింటా. మా మా బాప అయితే ఒక్కటి అంటాడు, మనం తిన్నదే మట్టి అవుతుంది కానీ మనం భూమి మీద ఏ గింజలు వేసినా అవి ఖచ్చితంగా మొలిచి మనకి ఏదో ఒక ప్రయోజనం అయితే చేస్తాయని. ఇక నేను ఎప్పుడో పెట్టిన ఈ మొక్కనైతే ఇప్పుడు మంచిగా ఎన్ని కూరగాయలు అయితే అయినాయి. ఇంకా పెట్టాలి, గింజలు తెచ్చి ఇంకా చల్లాలి. ఎండాకాలం మంచిగా అవసరం అవుతాయి మాకు కూరగాయలు. ఫ్రెష్ ఆర్గానిక్ ఇవి అయితే ఏం మందేయలే నేను ఇది. చాలా రోజులు అవుతుంది ఇవి తెంపాలి తెంపాలి అనుకుంటాను కానీ ఎప్పుడు తెంపుదామంటే నాకు ఇక చేతగాక నేను ఇటు రాలే, హెల్త్ బాగాలేక ఇక. అందుకే ఇగో మొత్తం ఈ ఏంటి కాకరకాయ చెట్టు మొత్తం ఎండిపోయింది, నీళ్ళు లేకరో మరి అసలు ఇది ఎందుకు ఎండిపోయిందో అర్థమవుతలేదు. ఎండలకు ఎండలు అయితే విపరీతమైన ఎండలు కొడతాయి. ఇక పువ్వులు కూడా, బంతి పువ్వులు కూడా, ఈ మొక్కలు కూడా అవే మొలిచినాయి అసలు. ఇక ఇక్కడ ఎవరు పెట్టిరు బాబు ఇవి?
నేనే.
ఈ పాలకూర వేసినట్టే కానీ ఒక్కసారి కూడా నేను తెంపి కూర వండుకోలేదు ఇవి. ఎందుకంటే ఈ గింజలు వేసినప్పుడు మొత్తము వర్షం వచ్చి మొత్తం కప్పుకపోయింది. మొత్తం కప్పుకపోయి అవి మీదికి రాక మొత్తం ఎండిపోయి అంత ఇట్లా అయింది అంత ఇది తెంపక. ఇంకా మా చిన్నకైతే ఎప్పుడు మేస్త్రి పని ఉప్పర్ పని చేసుడే కావాలి. అదేంటిదిరా? ఆడ ఎలుక పొక్కలు చేసినాయి అన్నాగో మొత్తం ఎట్లా చేసినాయి చూడు.
ఇక నీళ్ళు ఇక నీళ్ళు వస్తే దీన్నే మట్టి.
మొత్తం చిత్తడి చిత్తడి లేకుండా వరకు అంతా ఆడ పందికొక్కు తాగుతున్నట్టున్నది.
లే ఆనుండి లే, నీకు ఏమైనా నీళ్ళు ఉండాలి మొత్తం. ఇక్కడ ఆట ఆడిండు మా చిన్నయ్య, ఇక మొత్తం ఇక్కడ ఈ తమలపాకు చెట్టు మొత్తం ఖరాబ్ చేసిండు దీని మీద ఇవన్నీ వేసి. ఇగో లే ముళ్ళు ఉన్నాయి ఆడ, ముళ్ళు ఉన్నాయి లే.
ముళ్ళ
ముళ్ళు అవన్నీ ఇగో ఈ ముళ్ళు అటువా.
ఇది ఇది ఒక్కటే, ఇది ఒక్కటే, ఇది ఒక్కటే.
అదొక్కటి అదొక్కటి అదొక్కటి. ఇది ఒక్క బుత్తంత కొంచెం ఏరు తెచ్చి పెడితే తమలపాకు చెట్టు మంచిగా అనుకున్నది. ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఏ పనైనా సక్సెస్ అవుతుంది అసలు. ఇక కొంచెం ఎక్కువ పట్టించుకుని లేదు ఇటు సైడ్ వచ్చి వీటిని, అందుకే ఇక ఇట్లా అయింది పరిస్థితి. ఇక్కడ ఈ బంతి పూల చెట్లు అయితే నేను ఇట్లా పూస్తాయి అనుకోలేదు, ఇప్పుడు కూడా పూస్తాయి ఎండలకు అసలు పూసినాయి గ్రేట్. ఇవి ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఇంకా నాలుగైదు మొగ్గలు అయితే ఉన్నాయి. ఇక్కడ పింక్ చెట్టు, ఇగో ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అయితే ఇగో ఇక్కడ ఫస్ట్ మేము పెట్టినప్పుడు ఇక్కడ ఉండే, ఇది ఇంతవరకు ఉండే, ఇక పెద్దగా అయింది. ఇది చాలా టైం పడుతుంది అటు ఇది పెద్దగానికి. వాటర్ అయితే పోస్తాను మొత్తానికైతే. రెండు మూడు చెట్లు పెడితే రెండు దక్కినాయి, ఒకటి చనిపోయింది, ఇంకొకటి ఇక్కడ ఉన్నది కానీ అది పెద్దగా అయితలేదు అసలు, ఎందుకో ఏమో మరి ఇది.
పెద్ద ఇది.
నువ్వేం చేస్తావు మిన్ను?
ఏం చేస్తారా?
ఏం చేస్తలేవా? ఇల్లు ఆడుకుంటున్నావా? ఇది చుక్కకూర చెట్టు, ఏదో ఫ్లవర్ చెట్టు లాగా ఉన్నది డెకరేషన్కి మంచిగా. ఇగో ఇది ఉసిరి చెట్టు. ఈ ఉసిరి చెట్టు మొత్తం ఆకులన్నీ రాలిపోయి మంచిగా ఎగురెత్తుంది ఇది. పొప్పడికాయ చెట్టు ఇవి రెండు, ఇవి కూడా మంచిగా ఎగురేసినాయి. ఇవి ఎగురొచ్చిన చెట్టు ఆకులు ఇవన్నీ మళ్ళీ ఎగురొస్తాను. యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం అంటే అంత ఈజీ అయితే కాదు. నేనైతే ఈ వారం పదిహేను రోజుల నుంచి ఫుడ్ వీడియోస్ పెడతలేను, చాలా బాధ అవుతుంది అసలు. మంచిగా సబ్స్క్రైబర్లు పెరిగే ముందే ఏదో ఒకటి ఏదో ఒక ఆటంకం అయితే ఎదురవుతుంది నాకు. అందుకే నేనైతే ఫుడ్ వీడియోస్ తీయనీకే చాలా వరకు ట్రై చేస్తానండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా చిన్న బాబు అయితే అల్లరే అల్లరి అల్లరే అల్లరి, అందుకే వాళ్ళు లేనప్పుడే ఎక్కువ శాతానికి నేను ఫుడ్ వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాను. వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి.